హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చీజ్ ఆమ్లెట్ వేసానండి. ఎంతో టేస్ట్గా ఉంది. ఒకసారి ఇది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి బాగా కలుపుకున్నానండి. తర్వాత మనం చీజ్ ఆమ్లెట్ వేస్తున్నాం కాబట్టి మొజరిల్లా చీజ్ తీసుకున్నానండి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో చీజ్ని ఇలా తురిమి తురిమానండి. మనకు కావాల్సినంత చీజ్ తురుముకొని చూసారా, ఈ విధంగా తురుముకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎగ్స్ త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. చూసారా, ఈ ఎగ్స్ తీసుకుని బాగా కలుపుకోవాలండి. చీజ్ అను అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ నేను పెనం పెట్టుకున్నానండి పొయ్యి మీద. అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నెయ్యి యాడ్ చేశానండి. దీనికి ఆయిల్ కాదండి, నెయ్యి యాడ్ చేస్తేనే చాలా బాగుంటుందండి. మనం ఆల్రెడీ తయారు చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి ఎగ్ బాగా ఉడకాలంటే. తర్వాత రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలండి ఎగ్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎర్రగా ఫ్రై అయ్యేటట్టు పెట్టుకోవాలండి. తర్వాత మనం ఎగ్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలండి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి. అదే ప్యాన్లో ఇంకా టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అదే ప్యాన్లో ఆనియన్స్ని కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా అంటే ఎక్కువ అవసరం లేదండి, కొంచెం లైట్గా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. తర్వాత చిల్లీ సాస్ అండి, చిల్లీ సాస్ వేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకొని బాగా ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలండి ప్యాన్లో. తర్వాత ఒక గిన్నెలో నెయ్యి తీసుకొని దాంట్లో మయోనీస్ అండి, వెజ్ మయోనీస్ అండి నేను తీసుకుంది, ఫన్ ఫుడ్స్ వాళ్ళది వెజ్ మయోనీస్ తీసుకున్నానండి. తీసుకొని బాగా కలుపుకున్నానండి స్పూన్తో. మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ పైన ఈ మయోనీస్ నెయ్యి మిశ్రమాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా రోల్ చేసుకొని ఒక నైఫ్ తీసుకొని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిజ్జా కన్నా టేస్ట్గా ఉందండి, ఎంతో బాగుందండి. పిజ్జా తినాలనుకునే వాళ్ళు అప్పటికప్పుడు ఇలా చీజ్ ఆమ్లెట్ వేసుకోండి, అదే టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.